నమస్కారం, నేను మిస్సిఎస్. telangana రాష్ట్ర ప్రభుత్వము నిన్నటి నుంచి అంటే డిసెంబర్ 28వ తేదీ నుంచి జనవరి 6వ తారీఖు వరకు గ్రామ సభలు, వార్డు సభలు మరియు బస్తీ సభలు నిర్వహించి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలకు దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ దరఖాస్తు చేసుకునే సందర్భంలో ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు, అంటే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఈ విధంగా 11 రకాల పెన్షన్లు పొందుతున్నటువంటి వారు దరఖాస్తు చేసుకోవాలా వద్దా అనే సందిగ్ధం అనేది, అనుమానం అనేది వారిలో ఉంది. దీనికి ఈరోజు క్లారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ వికలాంగులు కానివ్వండి, ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కేటగిరీల వారు కానివ్వండి, ఏ పథకానికి దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది అన్న వివరాలను కూడా ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందించడం అనేది జరుగుతుంది. ఇక ముందుగా మీకు తెలియజేసేది ఏంటి అంటే, ఇక్కడ ఇప్పటికే ఆసరా పెన్షన్లు పొందుతున్నటువంటి ఎవరైనా కానీ, 11 కేటగిరీల పెన్షన్దారులు ఎవరైనా కానీ తిరిగి మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. పెన్షన్లు రానటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ ఈ చేయూత పెన్షన్ పథకానికి దరఖాస్తులు చేసుకోవలసి ఉంటుంది. It is clear. ఇక తర్వాత ఈ సంక్షేమ పథకాలకు ఎవరు ఏ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి అంటే, ఇక్కడ ముందుగా పేర్కొన్నది ఏంటంటే మహాలక్ష్మి పథకము. మహిళలకు 2500 వృత్తిని నెలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ పథకానికి ఎవరు దరఖాస్తు చేసుకోవాలి అంటే, ఇక్కడ ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్నటువంటి మహిళలకు ఈ పథకం అనేది వర్తించదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఇక్కడ వికలాంగులకు సంబంధించి వికలాంగ మహిళలకైనా కానీ వారికి పెన్షన్ వస్తున్నట్టయితే ఈ మహాలక్ష్మి స్కీమ్ అనేది రాదు. ఇక వికలాంగ పురుషుల విషయానికి వస్తే, ఇక్కడ వికలాంగుల భార్యలు ఉంటారు కదా, వారికి ఈ పథకం వర్తించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు అత్తకు 4000, కోడలికి 2500 సాయం అని వారు ప్రచారం చేశారు. అదేవిధంగా ఇక్కడ వికలాంగుల విషయానికి వస్తే వికలాంగ భర్తకు 4000, భార్యకు 2000, 2500 సాయం అనేది అందుతుందని అర్థం చేసుకోవచ్చు. కానీ మొత్తానికి విధి విధానాల రూపకల్పన జరిగే వరకు వారికి వస్తుందా లేదా అనేది మనకు తర్వాత తెలుస్తుంది. ఇక్కడ మాత్రము వికలాంగుల భార్యలు ఈ 2500 మహాలక్ష్మి స్కీమ్ దగ్గర టిక్ చేసుకోండి. ఇక తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇందులో 500 రూపాయలకే గ్యాస్. ఈ 500 రూపాయల గ్యాస్కు సంబంధించి ఇక్కడ వికలాంగులైనా, వితంతువులైనా, ఒంటరి మహిళలైనా ఎవరైనా కానీ ఈ పథకం దగ్గర టిక్ చేసుకోండి. వారు అడిగినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో, మీరు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడతారు, 3 వాడతారా, 4 వాడతారా అన్న వివరాలు ఇవ్వండి. ఆ తర్వాత మీ యొక్క కస్టమర్ నెంబర్ ఉంటుంది గ్యాస్ బుక్ మీద, ఆ నెంబర్ను మెన్షన్ చేయండి. మీ యొక్క గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ పేరును, అంటే మీరు హెచ్పి గ్యాస్ వాడుతున్నారా, ఇండియన్ గ్యాస్ వాడుతున్నారా, భారత్ గ్యాస్ వాడుతున్నారా అన్న వివరాలు అక్కడ ఇవ్వండి. ఇది అందరికీ వర్తిస్తుంది. ఇక తర్వాత రైతు భరోసా. ఈ రైతు భరోసా వికలాంగులైనా, ఒంటరి మహిళలైనా, గీత కార్మికులైనా, చేనేత కార్మికులైనా ఎవరైనా కానీ ఇప్పటికే రైతు బంధు రానటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. రైతు బంధు రానటువంటి ఎవరైనా కానీ ఈ బాక్స్ పైన టిక్ చేసుకొని మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఆ బాక్స్ పైన టిక్ చేసుకొని దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా రైతు కూలీలకు సంబంధించి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కేటగిరీల్లో ఎవరైతే రైతు కూలీలు ఉంటారో వారు ఆ బాక్స్ పైన టిక్ చేసి అక్కడ ఎన్ఆర్ఈజిఎస్కు సంబంధించినటువంటి జాబ్ కార్డ్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ను అక్కడ మెన్షన్ చేయండి. ఇక తర్వాత ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లకు కూడా అందరూ అర్హులే అవుతారు కాబట్టి అక్కడ ఇచ్చినటువంటి బాక్స్లో మీరు ఇక్కడ పెన్షన్దారులు ఎవరైనా కానీ అక్కడ టిక్ చేసుకొని దరఖాస్తు చేసుకోండి. ఆ తర్వాత గృహజ్యోతి. గృహజ్యోతి అంటే ఇక్కడ 200 యూనిట్ల వరకు ఫ్రీగా విద్యుత్తును ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి బాక్స్ దగ్గర టిక్ చేసుకోండి. అక్కడ మీరు 100 యూనిట్ల లోపు వాడితే అక్కడ టిక్ చేయండి, 100 పైన వాడితే అక్కడ టిక్ చేయండి, 200 పైన వాడితే అక్కడ టిక్ చేయండి. ఈ విధంగా ఈ పథకానికి కూడా ఈ పెన్షన్దారులు అర్హులే అని చెప్పవచ్చు. ఆ తర్వాత చేయూత పెన్షన్లకు సంబంధించినటువంటి వివరాలు మీరు నింపే ముందు అక్కడ మీరు ఏ పెన్షన్కు దరఖాస్తు చేసుకోదలుచుకుంటే ఆ బాక్స్లో టిక్ చేయండి. ఇప్పుడు తీసుకుంటున్నటువంటి వారు అవసరం లేదు, కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి వారు వృద్ధులైతే ఆ బాక్స్లో టిక్ చేయండి, వితంతువులైతే వారికి ఎదురుగా ఇచ్చినటువంటి బాక్స్లో టిక్ చేయండి. ఈ విధంగా ఏ కేటగిరీ వారైతే మాత్రము వాటికి ఎదురుగా ఉన్నటువంటి బాక్సులలో టిక్ చేయండి. ఇక్కడ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ కులవృత్తుల వారికి 50 సంవత్సరాలకే పెన్షన్లు అందిస్తామని మేనిఫెస్టోలో కాంగ్రెస్ హామీ ఇవ్వడం అనేది జరిగింది. వీరు మాత్రము ఇక్కడ వృద్ధాప్య పెన్షన్ దగ్గర టిక్ చేసి మీకు 50 సంవత్సరాలు నిండినట్టుగా ఓటర్ ఐడి కార్డును సబ్మిట్ చేయండి. ఇక కులవృత్తుల వారు కాకుండా మిగతా ఎవరైనా దరఖాస్తు చేసుకోదలుచుకుంటే వారు 57 సంవత్సరాలు నిండినట్టుగా ఓటర్ ఐడి కార్డును సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ వారు ఓటర్ ఐడి కార్డును అడగలేదు, కానీ మీరు సబ్మిట్ చేసినట్టయితే మీకు అదనపు ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ దరఖాస్తుతో పాటు సబ్మిట్ చేయవలసినవి ఆధార్ కార్డు, మరియు రేషన్ కార్డు అని పేర్కొన్నారు. రేషన్ కార్డు నెంబర్ అడిగిన చోట రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో రేషన్ కార్డు లేదు అని రాసి ఆ ఫారాన్ని సబ్మిట్ చేయండి. ఆ తర్వాత ఈ సబ్మిట్ చేసిన తర్వాత చివరిగా మీకు రసీదు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ రసీదును తీసుకొని మీరు దగ్గర పెట్టుకోండి. ఫర్దర్ ఎంక్వైరీ కోసము ఇది ఉపయోగపడుతుంది. ఈ గ్రామ సభలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ Antharnetra వెంటనే మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీ మొబైల్లో వెంటనే రావాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.